హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు 4:30కే మెలకువ వచ్చింది. ఇంకా పనులన్నీ చకచకా చేసేసుకొని మిషన్ ఎక్కుదాము. మళ్ళీ రేపు ఊరెళ్ళే పని ఉంది, వెళ్దామా వద్దా అని అయితే ఆలోచిస్తున్నాను. ఇంకా ఆలోచించుకుంటూ నా పని అయితే చేసేసుకున్నా. ఇంకా అలా టిఫిన్ చేద్దామని చెప్పేసి రాత్రి అన్నం ఉంటే అది తాలింపు వేసుకుంటున్నాను. ఈ లోపు అయితే ఫోన్ మోగింది. టైం చూస్తే 7 అయింది. 7:30కి ట్రైన్ ఉందంట. 7 గంటలకే బయలుదేరదాం. అదే రేపు వెళ్ళాల్సిన ఊరికి ఈ రోజే వెళ్ళబోతున్నాను అనమాట. 7:30కి బండి ఉంది, రెడీ అయ్యారా అన్నారు. రెడీ అవ్వడానికి మనకి ముందే చెప్పలేదు కదా, రేపు వెళ్తాం అనుకున్నాం కదా అని అంటే రేపు కాదు ఈ రోజే వెళ్తున్నాము, ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను, వస్తున్నావా రావట్లేదని ఫోన్ చేశాడు మా తమ్ముడు. సరే అని చెప్పేసి మా వారిని పర్మిషన్ అడిగితే మా వారేమో వాడిని వెళ్ళమను, మీరు తర్వాత వెళ్తారు అన్నారు. అట్లా అట్లా ఒక 10 మినిట్స్ అయితే వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, మా తమ్ముడేమో ఫోన్ చేస్తున్నాడు, పిల్లలన్నా పంపించి నేను తీసుకెళ్తాను, నువ్వు తర్వాత రాలేదా మధ్యాహ్నం వెళ్దా, ఇట్లా డిస్కషన్ ఒక 10 మినిట్స్ అయితే జరిగింది. ఈ 10 మినిట్స్ తర్వాత ఇంకా మా వారైతే వెళ్ళమన్నారు. సరే అని చెప్పేసి బ్యాగ్ సర్దుకోలేదు, మేము రెడీలు అవ్వలేదు. అసలు నా అవతారం చూడండి ఎలా ఉందో. బ్యాగ్ కూడా ఎట్లా పడితే అట్లాగా తీసి గుడ్లో ఒక 4 జాతలు బ్యాగ్లో పెట్టేసుకొని, అంటే అవి నీట్గా సర్దటం ఏమీ లేదు, ఒక కుక్కేసామన్నమాట. జిప్లేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా 7:30కి ఈలోపేమో మా వారు టిఫిన్ తేవడానికి వెళ్ళాడు అనమాట. నా చేతిలో ఉన్న కవర్లో టిఫిన్ ఉంది, దాని గురించి కూడా చెప్తాను. ఇక మేము బయలుదేరి స్టేషన్కి వెళ్ళిపోయాం. ట్రైన్ కూడా పినాకినికి వెళ్దాం అనుకున్నాం, వాడు రెడీ అయింది, పినాకిని వెళ్ళిపోయింది. అలాగే పాసింజర్కి ఉంది, అది కూడా టైం లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పేసి ఈపురుపాలెంలో ఎక్కుదాం అనుకున్నాం. ఫస్ట్ ఈపురుపాలెంలో అయితే ట్రైన్ అంతసేపు ఆగదని చెప్పేసి చీరాలు వెళ్ళిపోయాం. మేము టికెట్స్ తీసుకొని ప్లాట్ఫారం మీదకి వెళ్ళి అలా నుంచున్నాం అనమాట. బండి వచ్చింది, సరే అని ఫాస్ట్గా ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత మేము నుంచోనే ట్రావెల్ చేసామన్నమాట. కొంచెం ఫ్రీగానే ఉంది. తర్వాత సిట్టింగ్ అయితే లేదు, అంటే కూర్చోడానికి అయితే లేదు, రష్గా అనే చెప్పలేను, ఫ్రీగానే నుంచున్నాం. కొంచెం దూరం వెళ్ళాక ఒక్కొక్క స్టేషన్లో ఒక్క మనిషి దిగుతుంటే 10 మెంబర్స్ ఎక్కుతున్నారు అనమాట. ఒక్క మనిషికి 10 మెంబర్స్ ఎక్కుతున్నారు. అసలు ఇంకా మొత్తం ఫుల్ అయిపోయింది, ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఎక్కడ నుంచోడానికి కూడా ఎట్లా ఉందంటే ఒంటి కాలు మీద నుంచున్నాం అనమాట. పైన పట్టుకొని ఒంటి కాలు మీద నుంచున్నాం, చాలా కష్టంగా ఉంది, రష్గా ఉందనమాట. అసలు ఎలాంటి జర్నీ అయితే నా లైఫ్లో ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు, ఇక ముందు కూడా ఎలాంటి జర్నీ చేయకూడదని అసలు అనిపించింది అనమాట. ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో మనం రిజర్వేషన్ ఉంటేనే ట్రైన్ ఎక్కాలి, లేకపోతే ఎక్కకూడదు బుద్ధి వచ్చింది అనిపించింది. ఇక ఇక్కడ ఏం జరుగుతుందంటే ట్రైన్ గురించి చెప్తాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా చెల్లికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మా చెల్లె మాకు సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. మా వారు ముందు మేమైతే నేను వస్తున్న సంగతి తెలీదు, నేను రేపు వస్తాను అనుకుంది. మా తమ్ముడు ఈరోజు వస్తాడు, అయితే ఇద్దరం కలిసి వస్తున్నా తెలీదు. మా చెల్లికి నేను సర్ప్రైజ్ ఇద్దామని పక్కన నుంచుంటే మా వారు ముందుగానే ఫోన్ చేశారనమాట. మా వారు ఫోన్ చేస్తే ఇక ఆ అమ్మాయికి ఆల్రెడీ తెలిసింది కదా, మేము వెళ్ళేసరికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి ఉంచిందనమాట. ఇంకా వెళ్ళంగానే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినండి అని చెప్పేసి బెండకాయ పులుసు, ఆకుకూర పప్పు, ఇది వచ్చేసి వడల పులుసు, గోరుచిక్కుళ్ళ ఫ్రై, పుదీనా పచ్చడి, అప్పడాలు. ప్లేట్ అయితే మాత్రం ఫుల్గా ఉంది. అది కాక ఉదయం నుంచి ఏమీ తినలేదు. ఉదయం ట్రైన్ ఎక్కింది 7:45 అట్లా అవుతుందిలే, 7:30 నుంచి 7:35 మధ్యలో ఎక్కాము. టిఫిన్ తీసుకొచ్చుకున్నాం, కానీ టిఫిన్ తినడానికి మాకు అస్సలు అవకాశం దొరకలేదు. ట్రైన్లో అసలు ఖాళీ లేదు. ఒంగోలు వెళ్ళిన తర్వాత నాకు సీట్ దొరికింది, మా పిల్లలకి సీట్ దొరికింది. మా తమ్ముడైతే మాత్రం చీరాల నుంచి నెల్లూరు దాకా నిలబడే వచ్చాడు. ఇక మేము ముగ్గురం అయితే కొంచెం అలా కూర్చున్నాం అనమాట కొంతసేపు. అది కూడా ఈ నుంచున్న జనం ఉన్నారు కదా, వాళ్ళైతే మీద పడిపోతున్నారు, ఒకటేమైనా మీద పడతానే ఉన్నారనమాట. అసలు ఆ వెయిట్కి మనం ఎందుకు కూర్చున్నారా బాబు, లేచి నుంచుందాం, లేచి నుంచుంటే సీటు పోయిద్ది. అసలు అది మామూలుగా కాదనమాట. లేచి నుంచోలేము, అలా కూర్చోలేము, అలా అలా ఉంది పరిస్థితి. సీటు దొరికినా కూడా సాటిస్ఫాక్షన్ లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు.
అసలు ఆ జనం తిట్టుకుంటున్నారు, ఒకరికొకరు నెట్టుకుంటున్నారు.
మేము ఇప్పుడు దివ్య వాళ్ళ ఇంటికి వచ్చాము.
అసలు గొడవ గొడవగా, ఓ పక్కేమో నవ్వు వస్తుంది, ఓ పక్కేమో బాధేస్తుంది.
దివ్యానే వీడియో తీస్తున్నా.
ఆ జనంలో అసలు ఒత్తుకుపోతా అక్కడ వాళ్ళు తిట్టుకోవటం.
దివ్య నేను ఇద్దరం రెడీ అయ్యి కొత్త ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాం.
ఒక్కొక్క స్టేషన్లో ఒక్క మనిషి ఎక్కుతుంటే 10 మంది ఎక్కుతున్నారు. అది కూడా కొంతమందిని ఎక్కనీయట్లేదు.
నేను చూపెడతా.
ఆ ఎక్కిన వాళ్ళల్లో కూడా పినాకిని టికెట్స్ తీసుకొని అక్కడ ఎక్కడానికి కుదరక రష్గా ఉండి ఈ ట్రైన్ ఎక్కారంట.
అయింది కాదు.
చాలామంది అయితే ట్రైన్ ఎక్కలేకపోయాము, మా వల్ల కాలేదు, గుండెల్లో నొప్పి వచ్చింది. అసలు చాలా కొంతమంది అయితే అసలు ఎక్కనీయలేదంట, వాళ్ళని తోసేస్తున్నారంట. అట్లాగా రకరకాలుగా చెప్తున్నారు, ఈ ట్రైన్ ఎక్కాల్సింది, ఆ ట్రైన్ ఎక్కాము, అట్లా మాట్లాడుకుంటూ ఉండారనమాట. మనం బెటరు ట్రైన్ వెళ్ళేసరికి మనం అనుకున్న ట్రైన్ ఎక్కేసి బయలుదేరి వచ్చామనిపిస్తుంది. అయితే ఇప్పుడు అక్కడ ట్రైన్లో ఉన్న అందరూ కూడా ఇక్కడికే రొట్టెల పండగ కాడికి ఇక్కడికైతే ప్రతి ఒక్కరు హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ప్రతి సంవత్సరం వెళ్ళే ఉన్నారు. కొత్తగా వెళ్ళే వాళ్ళు నాకు ఎక్కువగా కనిపించారు. ఈ కొత్తగా వెళ్ళే వాళ్ళ గురించి అయితే గుర్తుపెట్టుకోండి. ఈరోజు లైవ్లో అయినా మాట్లాడుకుందాము. ఈరోజు లైవ్ వచ్చేసి 3 గంటలకి లైవ్లో అయినా కామెంట్ చేయండి. కొత్తగా వెళ్ళే వాళ్ళ గురించి మనం కొంచెం టాపిక్ అయితే ఉందన్నమాట. అలాగే మేము ఫస్ట్ టైం వెళ్తుంది, అక్కడ ఏంటి, అక్కడ ఎలా చేయాలి, దాని గురించి అయితే నేను ట్రైన్లో ముస్లిమ్స్ వాళ్ళని అడిగి కనుక్కొని అసలు ఏంటండి ఎలా చేస్తారు, ఎలా మనం ఇప్పుడు రొట్టె తీసుకుంటే ఎలాగా, తీసుకోకపోతే ఎలాగా, ఎలా తీసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్నీ అయితే కనుక్కున్నాను. ఇంకా ట్రైన్లో అయితే జర్నీ కొంచెం కష్టంగా, ఇష్టంగా, బాధగా, గొడవగా రకరకాలుగా జరిగింది. ఇంకా మా చెల్లెళ్ళ ఇంటికి రాగానే భోంచేసేసి రెడీ అయ్యి ఒక 5కి, ఆ రోజు కూడా లైవ్ పెట్టాను, 5కి అలాగే బయలుదేరామన్నమాట. బయలుదేరి ఆటో ఎక్కి ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాము. లాస్ట్న 1 కిలోమీటర్ దూరం ఉందనంగానే ఆటో ఆపేస్తారు. ఏంటది? దర్గా కిలోమీటర్ ఉందనంగానే మనకి ఆపేస్తారనమాట. అంటే ఆర్చి ఉండిద్ది, చూపిస్తాను. ఇప్పుడు మేము ఆల్రెడీ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఆటోలు అయితే ఇటు రావు, రష్గా ఉన్నారు జనం ఫుల్లుగా. ఇది వచ్చేసి మూడో రోజు అనమాట. ఫస్ట్ రోజు మొహరం రోజు ఏముండదంట. మొహరం వెళ్ళిన తెల్లారైతే అక్కడ గంధం చేస్తారంట. అది అయిపోయిన తర్వాత రొట్టి పట్టుకోవటం కానీ రొట్టి వదలటం కానీ చేయాలంట అక్కడ లోపల. అంటే నేను ట్రైన్లో కొంతమందిని అడిగాను అన్నారు కదా, వాళ్ళైతే చెప్తున్నారు ఈరోజు మేము వెళ్ళిన రోజు స్పెషల్ డే, ఈరోజు తీసుకుంటే మంచిదంట రొట్టె అనేది. ఈరోజు స్పెషల్ అనమాట. ఈ 5 రోజుల్లో ఈ రోజు అయితే స్పెషల్ అని చెప్పారు. ఇంకా మేము ఇంటికి రాగానే రెడీలో వచ్చేసాం కదా. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చీకటి పడింది. ఇక్కడ రూమ్స్ కూడా మనకి, నేను మీకు వీడియోలో ఒకవేళ మాట్లాడుతున్నా కూడా షాప్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా చాలా షాపులు అయితే చూపించలేదు, ఎందుకంటే మనకి లాంగ్ వీడియో అయిపోయింది కదా. చాలా ఒక 2 కిలోమీటర్స్ నుంచే షాపులు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆర్చి కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు మనం 1 కిలోమీటర్ నడిచి వచ్చాం. లోపలే ఉన్నాయి ఇంకా షాప్స్, తిరణాలు. ఇదంతా కూడా ఈ ఆర్చి ముందు కూడా, ఈ లైటింగ్ ముందు కూడా మొత్తం కూడా షాపులే, షాప్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని రకాలు దొరుకుతున్నాయి. ఇక ఇక్కడి నుంచి అయితే తిరునాళ్ళు స్టార్ట్ అనమాట. ఫుల్ రష్గా ఉన్నారు. ఇక్కడ నిద్రలు చేయడానికి అనుకుంటా చేప పట్టుకొని వెళ్తున్నారు చూసారు కదా, చేపలు అమ్ముతున్నారు. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా మేము లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అసలు ఎంత రష్గా ఉన్నారంటే చాలా టైం పట్టిద్ది అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ షాపులు కూడా ఎక్కువ అనమాట. అసలు మనకి స్టార్టింగ్ కాడి నుంచే ఫుడ్ ఐటమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, చెరుకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి rose gold ear rings, chains, గాజులు. అసలు బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇక్కడ జ్యువెలరీ, ఇదంతా కూడా జ్యువెలరీ సెక్షను. ఈ ఇయర్ రింగ్స్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్యాంగిల్స్ షాపులు కూడా ఎక్కువ ఉన్నాయి. జిగేలు జిగేలు అంటున్నాయి అనమాట. ఇక మనకి కిచెన్ ఐటమ్స్ కానీ, డ్రెస్సులు కానీ, రేట్లు కూడా మనకి తక్కువ రేటు కావాలంటే తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు అంటే ఎక్కువ రేటు ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చెప్పవసరం లేదు. నేనైతే హ్యాండ్ బ్యాగ్ తీసుకుందామని ఫిక్స్ అయ్యి వెళ్ళాను. మా చెల్లి ముందు రోజు కూడా వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ చూచింది, నాకు చాలా బాగా నచ్చినాయి, తీసుకోమంటే మీరు వస్తారు కదా తీసుకుందాం అని చెప్పింది. కాకపోతే కొంచెం మనకి నచ్చిన బ్యాగ్ ఏమో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు కాస్ట్ తక్కువ చూపించినవి మనకు నచ్చట్లేదు. 100 రూపీస్ కాడి నుంచి ఉన్నాయి, అలాగే 600 దాకా ఉన్నాయి అనమాట. ఇంకా ఇక్కడ చెప్పే కదా బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే మాత్రం షాప్సే ఎక్కువ అనమాట. నేను ఎన్ని తీసాను, 1 2 3 షాపులు అట్లా తీసాను. ఇప్పుడు మనకు కనిపించే డ్రెస్ కూడా 100 రూపీస్ అంట, భలే ఉంది చూడ్డానికి. ఇవి వచ్చేసి 450 అంట మనకి హ్యాండ్ బ్యాగ్ కానీ. ఇవన్నీ వ్యాలెట్స్ అనమాట. ఎంత బాగున్నాయో అసలు, నాకైతే పిచ్చ పిచ్చిగా నచ్చేసినాయి. వీటిలో కలర్స్ కానీ అసలు డిజైన్ కానీ చూస్తానికి నాకు భలే నచ్చినాయి. తీసుకుందానికి కానీ మనకి 450 పెట్టి అవసరమా అనిపించింది. ఇంకా బ్యాగ్స్ కూడా కొన్ని చూసాము, బ్యాగ్స్ కూడా 600 అలా చెప్తున్నారు మనకు నచ్చినవి అయితే. ఇంకా అక్కడైతే మేము స్వీట్ కార్ను, అలాగే మరమరాలు మిక్చరు, అది ముంత కింద మసాలా తీసుకొని తింటూ తిరణాలైతే తిరిగేసామన్నమాట మొత్తము. ఇవన్నీ షాపులు స్టార్టింగే ఇదంతా కూడా. బ్యాంగిల్స్ కూడా మేము అంతకుముందు అడిగినప్పుడు గాజు 4 గాజులు 100 రూపాయలు ఇక్కడ రీజనబుల్ రేట్ అనిపించింది. ఫైనల్గా నడుచుకుంటూ ఇంకా మనకి ఎదురువైపు షాపులు ఉన్నాయి, ఇటువైపు షాపులు ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి షాపులు. షాపింగ్ చేయాలంటే ఈ వస్తువు ఆ వస్తువు అని లేదు, వేలల్లో షాపులు ఉన్నాయి. షాపులు అయిపోయినాయి, మనం ఆల్రెడీ దర్గా దగ్గర దాకా వచ్చేసాం. ఇక ఇక్కడ ఉంది చూడండి, అసలు ఆ రంగుల రాటం ఆకాశాన్ని అంటుతుంది. దీన్ని ఏమంటారు, రంగుల రాటం అంటే మళ్ళీ జైంట్ వీల్, జైంట్ వీల్ ఆకాశాన్ని అంటుతుంది అనమాట. ఎంత హైట్ ఉందో. ఇదైతే నేను ఫస్ట్ టైం చూడడము. ఇలాంటిది ఒకటి ఉంది. అసలు మేము షాపింగ్ చేసేటప్పుడే ఆ షాపుల వెనకాల నుంచి కనిపిస్తుంది. ఇది వాళ్ళ కేకలు కానీ అరుపులు కానీ ముందు ఇక్కడికి వచ్చి చూడాలి, ఇక్కడికి వచ్చి చూడాలి అనిపిస్తుంది అనమాట మాకు. మేకప్ ఐటమ్స్ కూడా తెగ ఉన్నాయి అసలు, లిప్స్టిక్స్ కానీ మేకప్ ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్, పిల్లలు ఆడుకునేవి కానీ అన్నీ. ఇంకా తిరణాలంటే చెప్పక్కర్లేదు, మామూలుగా నార్మల్ తిరణాల్లో ఏదైనా సంబంధించి ఒక షాపు 2 షాపులు, బొమ్మల కొట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఏ కొట్టైనా సరే ఒక 10లు 20లో ఉన్నాయి అనమాట. బ్యాంగిల్స్, జ్యువెలరీ, మేకప్స్. ఫైనల్లీ ఇదైతే మా మరిది గారు బలవంతం చేస్తే నేనైతే ఎక్కనన్నా, అదేంటి పైకి వెళ్ళి కిందకు వస్తుంది, మళ్ళీ రౌండ్ తిరుగుతుంది, చాలా భయంగా ఉంటుంది. నేనైతే ఎక్కనంటే ఎక్కనన్నాను. మా మరిది గారు ఏమో టికెట్ తీసుకొని, మీరు ఎక్కండి వదినా, ఇది ఎక్కితేనే కదా మీరు యూట్యూబ్లో ట్రెండ్ అవుతారు, నేను వీడియో తీస్తాను వీడియో తీస్తాను అని చెప్పేసి బతిమలాడి మరీ టికెట్స్ తీసుకొని ఎక్కించారు. నాతో పాటు మా సిస్టరు, మా పిల్లలు, మా బుడ్డం కూడా ఎక్కింది. మా బుడ్డానికేమో భయం వేసిద్దని మేము వద్దు వద్దంటే లేదు నేను ఎక్కుతానని గోల్ చేసి ఎక్కింది అనమాట. మా తమ్ముడు కూడా ఎక్కాడు, మా మరిది గారు అయితే ఎక్కలేదు. ఫుల్ థ్రిల్లింగ్గా ఉంది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి ఇది సునామీ అంట. అమ్మా చూస్తుంటేనే ఎలా ఉందో, అబ్బబ్బబ్బబ్బా కళ్ళు తిరిగిపోయేటట్టుండి. అసలు మనము నిజంగా చూస్తుంటేనే ఎంత భయంగా ఉంది. దగ్గర దాంట్లో ఉన్నోళ్ళు ప్రాణాలు గాల్లో గాల్లో కలిసిపోతాయి అని చెప్పేసి నాకైతే పిచ్చ భయం వేసింది. మా మరిది గారు ఏమో చాలా చాలా బతిలాడారు, ఇది కూడా ఎక్కండి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఏంటి ఎక్స్పీరియన్స్ చేసేది, ఎక్స్పీరియన్స్ చేసాక మనం ఉండాలి కదా, మనం ఉంటే ఎక్స్పీరియన్స్ బాగుండిద్ది. అది ఎక్కాక మళ్ళీ దిగుతామా అన్న డౌట్ అయితే వచ్చిందనమాట. అది చూస్తుంటే చూడు పైకి వెళ్ళాక మీకు ఇంకా వీడియోలో అంత హైట్ అనిపించట్లేదు, ఎందుకంటే నేను దగ్గర నుంచి తీసాను, కొంచెం దూరంగా వెళ్ళి తీస్తే అసలు ఇదేమో క్లాక్ అంట, అమ్మ పైకి వెళ్ళి ఆపేస్తున్నారు. ఇది దూరం నుంచి చూస్తుంటేనే నాకు భయం వేసింది. ఇది కూడా ఎక్కండి వదినా ప్లీజ్ ఎక్కండి అని చెప్పి బతిమలాడుతున్నారు. ఏంటది ఎక్కేది నాయనా వామ్మో. మీరు కూడా నాతో పాటు ఎక్కండి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నా పక్క నుండి నన్ను వీడియో తీయండి, నేను నిజంగానే యూట్యూబ్లో పెట్టుకుంటానని చెప్పాను అనమాట. అంత భయం. చూసారా నేను ఇది ఎక్కడ కూడా స్లో మోషన్ కానీ ఫాస్ట్గా కానీ ఎక్కడా పెట్టలేదు, తీసినట్టు పెట్టాను. ఇది చూస్తుంటేనే భయం వేస్తుంది. నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీసాను, దూరం నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఎంత భయం వేసిందంటే అది చూస్తుంటేనే భయం వేస్తుంది, లోపల ఉన్న వాళ్ళు ఉంటారా పోతారా అన్నట్టుగా అనమాట. నా వల్ల కాదు. జెయింట్ వీల్ ఎక్కమని కూడా బతిలాడారు, జెయింట్ వీల్ కూడా ఎక్కలేదు. అది ఫస్ట్ చూపించే కదా ఇట్లా రౌండ్ తిరిగేది, అదైతే అతి బలవంతం మీద ఎక్కాను. అది బాగుంది, భయం అయితే ఏం లేదు, థ్రిల్లింగ్గా ఉంది, బాగుంది. ఇంకోసారి కూడా ఎక్కాను నెక్స్ట్ డే అనమాట. ఆ వీడియో కూడా పెడతాను. ఇక అది ఇక్కడ అవేంటి రైడ్స్ అన్నీ చూసాం కదా, ఇంకా అన్నీ చిన్నపిల్లలు, అవి కూడా చిన్నపిల్లల్లో కొంచెం హై కొంచెం పెద్దవి అనమాట, మీడియంగా ఉన్నాయి. అంత చిన్నపిల్లలు ఎక్కాయి కాదు, అంత పెద్ద పిల్లలు ఎక్కాయి. అవన్నీ నేను తీయలేదు. ఇవి కొంచెం కొత్తగా ట్రెండింగ్గా ఉన్నాయని అయితే తీసాను. షాప్స్ ఇంక ఇది ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. సో ఫైనల్లీ మేము అటు సైడ్ వెళ్ళి కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా అదంతా షాప్స్ చాలా ఉన్నాయి అటు సైడు. అవన్నీ కూడా వీడియో తీయలేదనమాట. నాకు తీసేవాళ్ళు లేదు వీడియో, నేనే తీయాలి, నేనేం కనిపించను కదా. ఇప్పుడైతే రొట్టెల దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ చూసారు కదా చాలామంది పనుకొని ఉన్నారు. అదంతా నిద్ర చేయడానికి అనమాట. ఇక్కడ తిరునాళ్ళకి వస్తారు కదా, ఆ తిరునాళ్ళకి వచ్చిన వాళ్ళంతా నిద్ర చేయడానికి. ఇక ఇక్కడి నుంచి స్టార్ట్ ఏంటంటే ఇవి రొట్లు. ఈ బళ్ళన్నీ కూడా మనం రొట్లు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళ అవసరం లేదు. నార్మల్గా అయితే తీసుకెళ్ళచ్చు. మామూలుగా ఒకవేళ తీసుకెళ్ళకుండా అక్కడ ఏదన్నా తీసుకోవాలనుకున్నా కూడా ఈ మొత్తం కూడా ఒక 100-150 షాప్స్ దాకా ఉంటాయి అన్నమాట. బారికి రొట్టెలే ఇటు సైడ్ ఉన్నాయి, ఇంకో సైడ్ కూడా ఉన్నాయి. మళ్ళీ మనకి నీళ్ళల్లో కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారనమాట, మన దగ్గరికి తీసుకొచ్చేసి. ఇక ఇదంతా కూడా ఈ షాప్లే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అబ్బో నాయన మామూలుగా ఉండదన్నమాట. ఆ జనం చూడండి ఎలా ఉన్నారో, అసలు తెగ ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనకి రొట్టె ఇవ్వడానికి అయితే చదువు రొట్టెకి మేము ఫస్ట్ వెళ్ళిన చదువు రొట్టె ఫుల్ డిమాండ్. ఎంత దొరికిందంటే ఒక అంగుళం ముక్క దొరికింది. మాకేమో నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలకి దాని ఒక ఇద్దరం కలిసి తీసుకొచ్చి దాన్నే తుంచి తుంచి పెట్టాము. ఉద్యోగం రొట్టె దొరకటం కూడా కష్టమే, కొంచెం దొరుకుతుంది. అయితే ఇక్కడ చాలా రకాల రొట్టెలు దొరుకుతున్నాయి. మనం లైవ్లో మాట్లాడుకుందాం.